నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం ఆలేట్ ఆటం వరలా టీవీ వార్తా విశేషాలు. ఈరోజు నవ తెలంగాణ దినపత్రికలోని ఒక గొప్ప గొప్ప వ్యాసాన్ని మనం అధ్యయనం చేస్తూ ఎనాలిసిస్ చేద్దాం. మార్క్స్ స్ఫూర్తితో మరింత ముందుకంటూ ఈరోజు కార్ల్ మార్క్స్ మహనీయుడి రెండు వందల ఆరో జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని కె ఆనందచారి అనే గొప్ప కట్కోజాల అనే కలం పేరుతోటి తను కవిగా, ఆర్టిస్ట్గా, అంటే చిత్రకారుడిగా, రచయితగా చాలా చాలా ఆ కళారూపాలతోటి తన జీవితాన్ని చిన్నప్పటి ఖమ్మం జిల్లా ఎల్లందు, మా ఎల్లందు గ్రామస్తుడు, మా టౌన్, మా సింగరేణి కాలేజ్ అతను నా చిన్ననాటి స్నేహితుడు, సన్నిహితుడు, నాకు గురుతుల్యుడు. నేను ఆనందచారన్నా అనేది ఆయన ఈరోజు ఆయన గారు వ్యాసాలు రాయడము, నేను ఎనాలిసిస్ చేయడం బాగుంది. కె ఆనంద్ చారన్న phone number double nine four eight seven eight seven six six zero, double nine four eight seven eight seven six six zero. విద్యార్థి దశ నుండి, ఎస్ఎఫ్ఐ నుండి, ప్రజానాట్య మండలి నుండి, డివైఎఫ్ఐ నుండి ఓ ఇప్పుడు కూడా మా స్నేహం తగ్గలేదు, అది నడుస్తూనే ఉన్నది. అయితే చూడండి ఎంత గొప్ప పెయింటర్ అంటే కార్ల్ మార్క్స్ మహనీయుడిదండి. ఎన్ని వేల లక్షల కోట్ల రకాలుగా ఈరోజు మార్క్స్ మహనీయుడికి సంబంధించిన ప్రతిమలు కానీ, కళారూపాలు కానీ, కళాఖండాలు కానీ ఉంటాంటే ఈరోజు మనం విశ్లేషిద్దాం. అతడు తన కోసమే శ్రమించినట్లయితే బహుశా గొప్ప పండితుడిగా, గొప్ప జ్ఞానిగా, మంచి కవిగా ప్రసిద్ధి చెందవచ్చు. అతనెప్పటికీ పరిపూర్ణుడు, సిసలైన గొప్ప వ్యక్తిగా ఉండజాలడు అని విస్పష్టంగా తన పదిహేడవ ఏటనే చెప్పిన మార్క్స్ ఆచరణలో మానవాళి కోసం జీవితాంతం శ్రమించిన, ఆలోచించిన మహనీయుడు. ఇది పూలబాట కాదని, ఇది పూలబాట కాదని తెలుసా తనకి, రాళ్లతో నిండినదని తెలుసు. జీవితంలో అన్నిటికీ మించి మానవాళి కోసం శ్రమించగల స్థానం మనం ఎంచుకున్నట్లయితే ఏ బరువులు మనల్ని కుంగదీయలేవు అని చెప్పగలిగిన యువ మార్క్స్ను చూసినప్పుడు అతని భవిష్యత్తు దృష్టి మనకు అర్థమవుతుంది. సాధించిన దాని పట్ల నిరంతరం అసంతృప్తి, పరిపక్వత కోసం ఎడతెగని శోధన అతని విశిష్ట లక్షణాలు. కళా సాహిత్యాలపై లోతైన విశ్లేషణ ఉన్నప్పటికీ మనకు దారి చూపుతూనే ఉంటుంది. నూతన భావాల ఆవిర్భావానికి తరగని ధార అయిన సృజనాత్మకత ఉత్తేజానికి ప్రేరణగా ఉండే సామర్థ్యాలు వ్యక్తిలో వృద్ధి చేసే వృద్ధి చేసేది కళ అని చాటి చెప్పాడు. మార్క్స్ పూర్తిగా కళామయ వాతావరణంలో బాల్యం నుండి పెరిగాడు. మార్క్స్ చివరి వరకు అధ్యయనాన్ని ఆపలేదు. జీవిత చరమాంకంలో కూడా కొత్త భాషలు నేర్చుకునేయడానికి పూనుకున్నాడు. అపారమైన అధ్యయనం, అపారమైన రచన ఆయన సొంతం. ప్రపంచ మానవాళికి విముక్తి కోసం పనిచేసిన మార్క్స్ దుర్భర దారిద్ర్యాన్ని అనుభవించాడు. అత్యంత ధనిక కుటుంబం నుండి వచ్చిన జెన్నీ మార్క్స్తో పాటు కష్టాలు బాధను పంచుకుంది. ఆఖరికి దారిద్ర్యంలో తిండి లేక ఆకలితో అలమటించారు, అనారోగ్యాలతో పిల్లలు మరణించారు. ఇంతటి ఇక్కట్లోనూ తన పనిని వదిలిపెట్టక మరింత పట్టుదలతో చేశాడు మార్క్స్. ఆయన జయంతి సందర్భంగా ఒక తత్వవేత్త, సామాజికవేత్త, విప్లవ సిద్ధాంతకర్త ఎలా రూపొందించుకున్నాడో అధ్యయనం చేయాలి. అలాంటి జీవితాల్లో నిరాశ, నిస్పృహలు, ఓటములు, బలహీనతలు, తిరోగమన ఆలోచనలు ఎదురైనప్పుడు వాటిని ఎదుర్కొనే ఉత్సాహాన్ని అందిస్తాయి, చైతన్యం నింపుతాయి. మరీ ముఖ్యంగా మన దేశం నేడు ఎదుర్కొంటున్న మతతత్వం, దోపిడీ, కలిపి ఫాసిస్ట్ తర పాలన సాగుతూ మానవ హక్కుల స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం నిరాకరించబడుతున్న సందర్భంలో మార్క్స్ను అధ్యయనం చేయడం, మార్క్సిజాన్ని అవగాహన చేసుకోవడం ద్వారా వీటిపై వీటిపై పోరాటం చేయడానికి ఆయుధాలను సమకూర్చుకోవడం ఒక్కటే మన ముందున్న కర్తవ్యం. ఇప్పుడు జనరల్గా మేము కవితలు రాస్తూ ఉంటాం. కవితలు రాస్తున్నప్పుడు, వ్యాసాలు రాస్తున్నప్పుడు, లేదు ఏదైనా మాటలు ఇట్లా రాస్తున్నప్పుడు దాని మీద అసలు సంతృప్తి ఉండదు మనకి. మళ్ళీ ఒకసారి రాయాలా, మళ్ళీ ఒకసారి రాయాలా, ఈ పదం ఇక్కడ ఉంటే బాగుండు, ఈ పదం అక్కడ ఉంటే బాగుండు, ఈ బాణి ఎట్లుంటే బాగుండు, అట్లుంటే బాగుండు, మనకి చిన్నోళ్ళకు ఉంటుంది. కానీ ప్రపంచాన్ని, ప్రపంచ మానవ జాతి చరిత్రని మొత్తం ఆకలింపు చేసుకొని మొత్తం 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 అధ్యయనం చేసి భవిష్యత్ ప్రపంచం కూడా, భవిష్యత్ మానవ జీవితం, మానవ సమాజం ఎట్లుంటుందని అంచనా కట్టి అంచనా కట్టిన తను గొప్ప మేధావి. తండ్రి అడ్వకేటు, ఈయన కూడా ఒక అడ్వకేటు. లెనిన్, లే ఫెడరిక్ ఎంగల్స్ ఈయన సహచరుడు. ఆయనకు పెద్ద పరిశ్రమ ఉంది. ఆయన పరిశ్రమలో ఆయనకు వచ్చే భాగము తాను కూడా దాంట్లో కార్మికుడిగా పనిచేస్తూ ఆ డబ్బులు మొత్తం వీళ్ళకే ఇస్తూ ఉండేది. అయినా చెత్త కుప్పల కాగితాలు ఉంటే, చెత్త కుప్పల కాగితాలు అంటే కాగితాలు తీసుకొని కూడా వాటి మీద కూడా రాస్తూ ఉండేది జాగలేక. మేము కూడా మేము మా మేము చిన్నపిల్లలు చిన్నపిల్లలు మేము ఎక్కడ న్యూస్ ఉంటే ఆ న్యూస్ ఏముంటుందా అని చెత్త కాగితాలు దారిన పడిపోతున్నట్టు చదువుతూ ఉండేది. అంటే చిన్న చిన్న పసికూనలు లాంటి మేమే ఇట్లుంటే ఆ మహానీయుడు అంత అంతగా ప్రతి ఆ పరితపిస్తూ ఉండేది అన్నట్టు భాష పట్ల, కళల పట్ల, అధ్యయనాల పట్ల. మానవుడు ప్రపంచ పౌరుడు అంటాడు. ప్రపంచ పౌరుడు అంటే కనీసం ఐదారు ప్రపంచ దే పరిభాషలు నేర్చుకోవాలని మార్క్స్ మహానీయుడు చెప్తాడు. ఆయనకు అట్లా భాష భాషల పట్ల, ప్రపంచ పరిజ్ఞానం పట్ల, ప్రపంచాన్ని ఆకలింపు చేసుకోవడంలో ఆయనలో మనం ఎన్నో నేర్చుకుంటూ ఉంటాం. మార్క్స్ జయంతి వేళ సాంస్కృతిక రంగం, భావజాలం రంగాల గురించి కొద్దిగా ప్రస్తావించుకుందాం. నేటి మన మన దేశ పాలకులు ప్రజలపై దోపిడీ తీవ్రతం చేస్తూనే సాంస్కృతిక విషయాలను ముందుకు తెచ్చి ప్రజలను మభ్యపెట్టి ప్ర ప్రజలను మభ్యపెట్టే చర్యలకు పూనుకుంటున్నారు. భారతదేశం లాంటి సంప్రదాయ విశ్వాసాలపై ఆధారపడిన సమాజంలో సాంస్కృతిక సంబంధించిన అంశాల ఆధిపత్య భ్రమలు కల్పించి అందుకు కావలసిన శత్రువులను సృష్టించి ఒక యుద్ధ వాతావరణాన్ని నిర్మిస్తున్నారు. ఒకవైపు కుల వ్యవస్థలో ఉన్న పీడనకు, మరోవైపు శ్రమ దోపిడీలు అణచివేతను ఎదుర్కొంటున్న బలహీనపడుతున్న ప్రజలకు ప్రపంచీకరణ ఫలితాలకు అనేక అనేకమైన మానసిక ఒత్తిళ్లకు గురవుతున్న మధ్యతరగతి జీవులకు తాము ఒక ఆధిపత్యం వహించగలిగే మానసిక ప్రాబల్యాన్ని అందించే మెజార్టీ మైనార్టీ పేర మత విద్వేషాలని విభజనను అధికార గణం ఉపయోగిస్తుంది. ప్రపంచీకరణ ప్రభావాలకు వ్యతిరేకంగా ప్రజలు ఉద్యమించడం, నిరసన పెల్లుబిక్కి రావడంతో జాతి మత వైషమ్యాలను పెంచుతూ దాని చుట్టూ ప్రజలు తిప్పి మితవాదం, తిరోగమన భావజాలాన్ని ముందుకు తెచ్చాయి పాలక వర్గాలు. దేశ సంపదను మొత్తం ఈ దేశ సంపదను మొత్తం మోడీ మోడా మోడీకి బినామీగున్న ఆదాని అంబానీలు మొత్తం దేశ సంపదను ఎత్తుకపోతూ ఈ దేశంలో సర్వ దారిద్ర్యానికి మూలకారకులు వాళ్ళు అవుతూ ఈ దోపిడీ ఈ దోపిడీని తట్టుకొని జనాలు తట్టుకోలేక తిరగబడతారనే భావజాలంతో తిరగబడతారనే భావం రాకుండా సాంస్కృతిక పరంగా, సినిమాల పరంగా రకరకాల కళారూపాలతోటి ఈరోజు రజాకార్ సినిమా కానీ, the Kerala story కానీ ఇట్లా మైనార్టీల మీద దృష్టి పెట్టి విషభావాన్ని ఆ గుమ్మరిస్తూ ఈరోజు మన మానసిక పరిస్థితిని డై డైవర్ట్ చేస్తున్నారు. అదే కాదు, ప్రపంచీకరణకు మొత్తం వ్యతిరేకంగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పోరాటాల విలువ భారత్ బంద్కు కూడా కోట్లాది కోట్లాది ముప్పై ముప్పై నలభై కోట్ల మంది ప్రజానికం రెండు మూడు జరిగిన భారత్ బంద్ కార్యక్రమంలో అత్యంత చారిత్రాత్మకమైన పద్ధతులు ఇక్కడ తిరుగుబాట్లు నిరసన తెలియజేస్తుంటే దాన్ని వాటిని మొత్తం చీల్చి చెండాడానికి మత విభజనతోటి ప్రభుత్వం ఆడుతున్న నాటకం, ఆ నాటకమే the Kerala story, the Razakar అభూత కల్పన. ఇలాంటి పరిస్థితుల్లో ప్రగతిశీల భావాలు వెనుక పట్టు పట్టి విశ్వాసాల వైపు, విభజన ఆలోచనల వైపు జనం చూస్తున్న సమయంలో ఉద్యమకారులు నిర్దిష్ట వాస్తవ పరిస్థితులను, సాంస్కృతిక విషయాలను అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. మార్క్స్ చూపిన దారిలో నా చైతన్యాన్ని పొందగలుగుతాము. మార్క్సిజం గుడ్డి విశ్వాసాలకు వ్యతిరేకమైనది. పెట్టుబడిదారి ప్రపంచంలో మనిషి స్వార్థం ఇరుసుగా పనిచేస్తున్నది. అమానవీయ హేతువాదం పొరుగువారిని బాధలు చూసి ముఖం తిప్పుకునేవాడు ఎద్దుతో సమానమనే ప్రవచనాన్ని పెట్టుబడిదారి హేతువాదం అంగీకరించదు. మనిషికి ఉండాల్సిన సామాజిక బాధ్యతను తిరస్కరించి ఏది ఉచితంగా రాదు అనే సూక్తిని బోధిస్తుంది. పైగా ప్రతి ఒక్కరూ తమ బాగు కోసం తాము, నీ కష్టం మీదనే నీ విజయం, నీ అపజయానికి కారణం నీ బలహీనతే అనే చెబుతుంది. ఏ విషయాన్నైనా వ్యక్తికి కేంద్రంగానే చర్చిస్తుంది. సమాజం మొత్తంగా ఎప్పుడు చర్చించదు. ఎందుకంటే సామాజిక విషయంగా ఏది చర్చించినా సామాజిక వెనుకబాటు, దారిద్ర్యం, అసమానతలకు సమాజమే బాధ్యత వహించాల్సి వస్తుంది. కనుక కాబట్టి పెట్టుబడిదారీ వ్యవస్థకు స్వార్థపు విలువలనే మానవ విలువలుగా చూస్తుంది. ఈ రకమైన భావాలనే ప్రతి అంశంలోనూ ప్రతిపాదిస్తుంది, ప్రచారం చేస్తుంది. ప్రజలు మనల్ని ఆకట్టుకున్న భావాలు భౌతిక శక్తిగా మారుతాయన్న మార్క్స్ మాటలు నిజమేనని. అయితే హిట్లర్ అన్ని కోట్ల మంది జర్మన్ ప్రజల్లో జాతి విద్వేషాన్ని ఎలా రెచ్చగొట్టగలిగాడు? యూదులను అత్యంత దారుణంగా చంపుతున్న పట్టించుకొని కఠినాత్ములుగా ఎలా మార్చగలిగాడు? జాతి అహంకారాన్ని ఎలా ప్రేరేపించగలిగాడు అనే ప్రశ్నలకు ప్రశ్నలకు బూర్జువా హేతువాదం, సామాజిక మానసిక శాస్త్రాలు సమాధానం చెప్పలేవు. ఈ ఫాసిస్ట్ సిద్ధాంతం ప్రజల మనసులను అవహించి అవహించిన భావజాలపు బలాన్ని స్పష్టంగానే చూపించింది. పెట్టుబడిదారు వ్యవస్థను వైఫల్యాన్ని వాటి పెరుగుదలకు కారణమనే ఒక సాధారణ సమాధానం పూర్తి సమాధానం ఉండదు. ఈ వైఫల్య వర్గ చైతన్యం, వర్గ స్పృహ, వర్గ సంస్కృతులను ఎందుకు పెంచడం లేదనేది ప్రశ్నించుకుంటే పెట్టుబడిదారి వ్యవస్థలోని వ్యక్తివాదం, అందుకు సంబంధించిన భావజాలం ప్రజల మనసులోకి బాగా ఇంకిపోయిందని చెప్పాల్సి వస్తుంది. అప్పుడు సాంస్కృతిక భావజాలాలు ప్రాధాన్యత గుర్తించి వాటిని గుర్తించి చర్చించాలి. దానికి నిర్దిష్ట అధ్యయనం అవసరం అవుతుంది. మన దేశంలో మతోన్మాదాన్ని రెచ్చగొట్టడానికి జరుగుతున్న ప్రయత్నాలను చూస్తూనే ఉన్నాం. దీని సమర్థకుల్లో ఎక్కువ విద్యావంతులే ఉన్నారు. కాబట్టి భావాలు, ఆశయాలు వ్యక్తులపై ఎంత బలంగా పనిచేస్తాయో చూడవచ్చు. ఆ భావాల నిర్మాణం ఏ రకమైనవి అయినప్పటికీ సత్యాలపై సత్యాలపై వాస్తవాలపై ఆధారపడిన లేదా అనేది వేరే విషయం. సాంస్కృతిక పరమైన మనిషిపై భావాల ప్రభావం చాలా తీవ్రంగా పనిచేస్తుంది. మన దేశంలో స్వాతంత్ర పోరాట కాలంలోను, కమ్యూనిస్టుల ఉద్యమంలోనూ లక్షలాది మంది ప్రజలు తమ కుటుంబాలను, ఆస్తి పాస్తులు, సుఖ సంతోషాలను, జీవితాలను సైతం త్యాగం చేసి పనిచేశారు. వీటిని కేవలం ఆర్థిక విశ్లేషణతో అర్థం చేసుకోలేము. ఆర్థిక విశ్లేషణ స్థూలంగా సమాజ గమన సూత్రాల్ని అర్థం చేసుకోవడానికి అత్యంత ఆవశ్యకమైనది. అంతిమంగా సంస్కృతిని ఆర్థిక అంశమే నిర్ణయిస్తుంది అనేది నిజమే. అయినా భావాలకు సాంస్కృతికంగా ఉండే సాపేక్ష స్వాతంత్ర పాత్రను గ్రహించకపోతే విఫలమవుతాం. ఊపిరి ఉపరితల అంశాలుగా ఉన్నవి కూడా పునాదిపై ప్రభావాన్ని కలిగిస్తాయనే విషయాన్ని మనం అవగాహన చేసుకోవాలి. ఏ జీవన పరిస్థితులు పాలక వర్గాల భావజాల సారాంశాన్ని నిర్ణయిస్తాయో అనే పరిస్థితులు ఆ భావజాలాన్ని తిరస్కరించడానికి అవసరమైన పరికరాలని సమకూరుస్తాయి. అయితే ఇదంతా సులభం కాదు, ప్రయత్నపూర్వకంగా సాధించాల్సింది. భాషలో చెప్పాలంటే మా ఆనంద్ కుమార్ అన్న సాహిత్యవేత్త, కవి, కొద్దిగా సాంస్కృతిక గ్రాంధిక పరిభాష, కమ్యూనిస్టు పరిభాష ఇవన్నీ మనం గజబిజ గజాల్లాగా చేస్తూ ఉంటే అర్థమయ్యి అర్థం కానట్టు జరుగుతూ ఉంటుంది. అయినా ఇంట్రెస్ట్ చూస్తే అర్థమవుతుంది. మనం మనకు అర్థమయ్యే భాషలు మాట్లాడదాం. ఇక్కడ విషయం ఏంటంటే, వాడు హిట్లర్ గాడు మొదటి ప్రపంచ యుద్ధంలో వాడు పాల్గొన్న తర్వాత తలతిక్క వ్యవహారాలు చేస్తుంటే జైల్లో పడేసిస్తే ఈ మనుధర్మ శాస్త్రాన్ని, మనుస్మృతిని జర్మన్ భాషలో ప్రింట్ అయితే అది జైల్లో ఉండేవాడు చదివే ఆహా, ఈ ప్రపంచానికి మొత్తం మేమేనా ఆర్యులమా పరిపాలించేది? ఓహో, మాకు యూదులు అంటే ఇప్పుడు ఇజ్రాయేల్ వాళ్ళు ఉన్నారుగా, యూదులా మనకు శత్రువులు, వాళ్ళని తుదిముట్టిచ్చేస్తే మనకు అసలు అడ్డు అదుపు ఉండదు. అంటే మొదటి ప్రపంచ యుద్ధంలో జర్మనీ ఓడిపోయిన తర్వాత మొత్తం ప్రపంచ దేశాలు మొత్తం వాళ్ళని గుంజీలు గుంజీలు తీసి ముట్టకాయలు వేసి గొడ కూర్చేసి మొత్తం వాళ్ళ భూభాగాన్ని గుంజుకోవడం అవమానకరమైన రీతులున్నప్పుడు ఇదంతా రెచ్చగొడతాడు అన్నట్టు. భారతదేశంలో విద్యావంతులైన పిల్లల్ని ఇక్కడ యువతని ఎట్లయితే జై శ్రీరామ్ అంటూ భారత మాతకు జై అంటూ ఈ దేశంలో సర్వ కష్టాలకు నష్టాలకు మూలం క్రైస్తవులు, మాల మాదిగలు, ముస్లిం బిడ్డలు కనుక వాళ్ళని ఏసిపడేసేస్తే మొత్తం హిందూ దేశంగా మనం అని ఎట్లయితే రెచ్చగొట్టి జనాల్ని ఇది చేస్తుండో అప్పుడు హిట్లర్ గాడు కూడా అట్లా చేయడం వల్ల రెండో ప్రపంచ యుద్ధంలో కోట్లాది మందిని చంపగలిగిండు. ఇప్పుడు కోటిన్నర మంది జనాల భవితం ఉల్టా పల్టా కాబోతుంది. అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఈరోజు భారతదేశం ఉన్నది. మార్క్స్ మహానీయుడు ప్రతి మాట దాని వెనుక గత తార్కిక భౌతికవాదం, చారిత్రక భౌతికవాదం అంటే శాస్త్రీయమైన సైంటిఫిక్గా ఉంటుంది ఆయనది. మొత్తం ప్రకృతి మీద పదార్థం మీద జరిగే విశ్లేషణ ఏదైతుందో, సమాజ గమనముల మీద ఎట్లెట్లయితే విశ్లేషణ ఉంటుందో దానికి అనుసంధానంగా మానవ సమాజం మీద ఎట్లెట్లే దాని ఆ ప్రభావపూర్వకంగా ఉంటుందో దాని అట్లా సైంటిఫిక్గా రీజనబుల్గా ఉంటుంది అన్నట్టు. భావవాదము భావవాదం మనసులో మనిషి మెదడులో ఒక ఆలోచన ఒక అంచనా అనేది మొదలు పెడితే ఆ భావవాదంగా అది ఆయన తను అనుకొని భౌతిక రూపంగా భావవాదాన్ని భౌతిక భా వాదంగా మలుచుకుంటే అద్భుతమైన అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది అంటాడు అన్నట్టు మార్క్స్ మహనీయుడు. అంటే తాను ఏదైనా అనుకున్న తర్వాత అది ఆచరణలో పెడితే ఒకసారి చూడండి, లెనిన్ మహాశయుడు లెనిన్ మహాశయుడు ఉపన్యాసం ఇస్తే మొత్తం భువన బోధంతరాలు మొత్తం దద్దరిల్లిపోయేటట్టు మానవ చరిత్ర మానవ జాతి చరిత్రలో కూలుడు నాలుడు ప్రభువులైనరు ప్రభువులు జైళ్ళ పాలైనరు, మొత్తం ప్రపంచ చరిత్ర గతినే మార్చేసిన ఉపన్యాసం లెనిన్ చూస్తాం. స్టాలిన్ కూడా మనం చూస్తాం. స్టాలిన్ రెండో ప్రపంచ యుద్ధంలో హిట్లర్ గాడు మొత్తం మొత్తం జనాలు మొత్తం ఇప్పుడు మోడైతే ముస్లింల మీద, క్రైస్తవుల మీద, హరిజనుల మీద, గిరిజనుల మీద ఎట్లయితే శత్రు భావాన్ని ఇక్కడ రెచ్చగొడుతుండో అట్లా హిట్లర్ గాడు అట్లనే చేస్తుంటే హిట్లర్ గాడికి వ్యతిరేకంగా స్టాలిన్ మహనీయుడు ఇట్లనే అద్భుతమైన ఉపన్యాసం చేస్తే ఆ తన ఉపన్యాసం భావం ఏదైతుందో ఆ భావంతో వాడు హిట్లర్ గాడి భావాన్ని ముందు పెడితే కోట్లాది మందిని చంపేసిండు. తీసుకొచ్చింది. స్టాలిన్ ఉపన్యాసం ఇస్తే స్టాలిన్ ఉపన్యాసం తన భావ భావం ఏదైతే భౌతిక రూపంగా దాల్చేస్తే రెండో ప్రపంచ యుద్ధంలో యుద్ధానుమాదులు తుదిముట్టించి ప్రపంచాన్ని కాపాడింది. అట్లాగనే భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో కూడా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు తన ఉపన్యాసం తన ఉపన్యాసం తొమ్మిది నెలల్లో ఎన్టీ రామారావు పార్టీ పెట్టి ఉపన్యాసం ఇస్తే యావత్తు యావత్తు తెలుగు ప్రపంచం మొత్తం పులకించిపోయింది. పులకించి గిన్నీస్ బుక్కులో గిన్నీస్ బుక్కులు ఎక్కే రీతిలో తొమ్మిది నెలల్లో ప్రపంచ రికార్డు తను సృష్టించే రీతిలో ఇదైందన్నట్టు. అట్లా భావవాదం భౌతికవాదంగా మారడానికి గల చక్కటి విశ్లేషణ విశ్లేషణాత్మకంగా మార్క్స్ మహనీయుడు మాట ఏదైతుందో ఈ పూట మనం ఈ వ్యాసం నుండి మనం తప్పనిసరిగా మన ఉపన్యాసాల్లో, మన భావాల్లో, మన ఆలోచనల్లో భౌతిక శక్తిగా మార్చే పవర్ఫుల్గా ఉండే రీతిలో ఉంటే ప్రతి కమ్యూనిస్టు, ప్రతి భౌ ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ భావాలతోటి కళాకారుడైనా ఏ ఎవరైనా ఇవన్నీ సాధన చేస్తే మార్క్స్ మహా నుండి మనం నేర్చుకునే విషయాలు ఎన్నో ఉన్నాయి, అపారమైనవి ఉన్నాయి. ఇట్లా బ్రహ్మారెడ్డి గారు మీరు మంచి ఉపన్యాసులు ఉపన్యాసకులు కావచ్చు అని, మంచి ఉపన్యాసకుడు ఎలా ఉండాలని ఒక బుక్ రాస్తారు, చిన్న బుక్. ఆ బుక్కులు ఇట్లాంటి విషయాలన్నీ చక్కగా పొందుపరుస్తూ ఉంటారు. అటు చూడండి, స్టాలిన్ ఉపన్యాసం కానీ, ఇటు బ్రహ్మారెడ్డి ఉపన్యాసం కానీ ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమ భావాలకు, దేశభక్తియుత భావాలకు ప్రేరేపించే రీతిలో ఉంటా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, డాక్టర్ ఏపీ విఠల్ గారు కానీ, తమ్మినేని వీరభద్రం కానీ అనార్గలంగా అపూర్వమైన రీతిలో తమ్మినేని వీరభద్రం గారు ఒక గంట ఉపన్యాసం ఇస్తే, గంట ఉపన్యాసం ఇస్తే పది లక్షల మంది లేదా ఐదు లక్షల మంది, ఆరు లక్షల మంది ఉన్నారనుకోండి, అన్ని లక్షల గంటలు అన్ని లక్షల గంటలతోటి వ్యవసాయ కార్మిక సంఘంలో తను ఉపన్యాసం ఇస్తే, ఉపన్యాసం విన్న తర్వాత కూలి పోరాటాలు కూలి పెంచాలని ఆయన ఎంపీగా ఉండి స్వయంగా కార్డుల్లో తాను లెటర్ రాసి ముఠామేస్త్రులకు, వ్యవసాయ కూలీలకు లెటర్ రాసి ఆయన ఉపన్యాసం ఇస్తే అది ప్రచండమైన మహోద్యమం జరిగింది. చైనాలో వ్యవసాయక విప్లవం ఎంత జయప్రదమైందో వ్యవసాయ కూలి పోరాటాలు కూడా మొత్తం నిప్పును రాజేసే రీతిలో ఉన్నది. అదే ఉపన్యాసాలు ఆ రీతిలో దేశభక్తియుతంగా సమాజ హితాన్ని కోరే రీతి ఉండాలా. వర్గ సంఘర్షణలో భాగంగా రైతులు, కార్మికులు, యాజమాన్యాలు, ప్రభుత్వాలు ఆధిపత్యంపై, అణచివేతపై ఎంత తీవ్రంగా పోరాడినప్పటికీ ఇదే శ్రామిక వర్గ కుటుంబాల స్త్రీలపై, పిల్లలపై అణచివేత ఆధిపత్యం ప్రదర్శించడం మనం చూస్తాం. అంతేకాదు, ఉద్యమాల్లో పనిచేసేవారు ఇతర అంశాల్లో భిన్నంగా వ్యవహరించడం అక్కడక్కడ కనబడుతుంది. ఇకపోతే సంప్రదాయాలు, ఆచారాలు, పరంపర వస్తున్న కుటుంబ వ్యవహారాలు అనేక విషయం పట్ల వెలువరించే భావాలు గమనిస్తాయి. ఎంత లోతుగా నిండిపోయి ఉన్నాయో తెలుస్తుంది. దీనిని ఎలా అర్థం చేసుకోవాలి అంటే మన పోరాట చైతన్యం వర్గ చైతన్యంతో మారితేనే మిగతా అన్ని సంబంధాలతో మార్పు వస్తుంది. శ్రామికుల మధ్య నిజమైన సామాజిక సాంస్కృతిక సంబంధాలు కార్మిక వర్గ విప్లవానికి ముందస్తు షరతు అంటాడు మార్క్స్ మహనీయుడు. అదే వర్గ స్పృహ. వర్గం ఉండటం వేరు, వర్గ స్పృహ కలిగి ఉండటం వేరు. ఈ వర్గ చైతన్యాన్ని పెంపొందించడానికి సాంస్కృతిక రంగంలో, భావజాల రంగంలో తీవ్రంగా కృషి చేసినప్పుడు మాత్రమే వీటన్నిటిని అధిగమించగలుగుతాము. మార్క్సిజం ప్రకారం సంస్కృతి అనేది సామాజికంగా వ్యవస్థీకృతమైన మానవ అస్తిత్వ పరిస్థితుల ఉత్పత్తితో ముడిపడిన భౌతిక శక్తే సంస్కృతి. మనిషి సమాజ సభ్యునిగా సముపార్జించుకున్న జ్ఞానం, నమ్మకం, కళ, నైతిక విలువలు, చట్టం, సంప్రదాయం తదితర సామర్థ్యాలు, అలవాట్లు అన్నీ మోర్గాన్ వివరిస్తారు. దీనిని ఎంగెల్స్ స్వీకరించి సాంస్కృతిక అంశాల విశ్లేషణతో నిర్దిష్ట సూత్రాలను కనుగొన్నాడు. మానవ జీవితానికి సంబంధించిన ఎంతో స్వల్ప విషయమైన సాంస్కృతిక సిద్ధాంతానికి పరాయిది కాదు. సాంస్కృతిక మానవ నిర్మిత ద్వితీయ ప్రకృతి. వర్తమానంలో వినిమయ సంస్కృతిని ఒకవైపు పెంచి పోషిస్తున్న పెట్టుబడిదారి వ్యవస్థ మరోవైపు విశ్వాసాలపై ఆధారపడిన మూఢత్వాన్ని విస్తరింపజేస్తున్నది. ఒకవైపు అత్యంత శాస్త్ర సాంకేతిక వస్తు వినియోగం, మరోవైపు సవాళ్ళు సమస్యల పట్ల అచేతన దీవ దీవెన, రెండు విచిత్ర సహజన నేటి వ్యవస్థ విషాదం. ఈ రెండింటి గందరగోళాలు భ్రమ భ్రమాత్మక అంశాలతో నిండిన మానవత్వాన్ని, మతాన్ని తెచ్చి వైరుధ్య భావాలను వెదజల్లుతున్న తరుణంలో భావజాల రంగంలో వర్గ చైతన్యంతో పనిచేయాల్సిన అవసరం ఉంది. అందుకు వ్యూహాలను రచించుకోవాలి. మార్క్స్ మనకు ఎన్నో పరికరాలు ఇచ్చాడు, వాటిని సమర్థవంతంగా వినియోగిస్తే ముందుకు పోతాము. నేడు కార్ల్ మార్క్స్ రెండు వందల అరవై జయంతి సందర్భంగా కె ఆనంద్ రాసిన వ్యాసం విశేషాలు ఇవ్వండి. ఇన్ని విషయాలకు చివరికి ముగింపు ఎన్నో ఎన్నో పదజాలతోటి ఆనంద్ చారన్న చెప్పిన మాటలు మనం అర్థం చేసుకునే రీతిలో మాట్లాడదాం. లెనిన్ మహాశయుడు ఒక మాట అంటాడండి, చైతన్యం అంటే ఏంటి? చైతన్యం అంటే వర్గ పోరాటమే నిజమైన చైతన్యం. వర్గ పోరాటం అంటే ఏ వర్గం? కాంగ్రెస్ వర్గమా? బీజేపీ వర్గమా? వర్గాలు ఉంటాయి కదా, అట్లా కాదు. వర్గం అంటే దోపిడీ చేసే వర్గం. టాటాలు, బిర్లాలు, మఫ్తలాల్, జేకే సింగని, తావూరు, బంగు, రైసే, కిర్లోస్కర్, ఆదాని, అంబానీ, వాళ్ళకి, ఆ వర్గానికి, ఆ టీంకి, ఆ ముఠాకి ముఠామేస్త్రే డాడీ మోడీ. దోపిడి దొంగలకే ఆయన బిగ్ బాస్, ముఠామేస్త్రేనా. కానీ కార్మిక వర్గానికి, కష్టజీవులకి, శ్రమతోటి సంపదను సృష్టించే వారికి ఉండే ట్రేడ్ యూనియన్ నాయకులు కమ్యూనిస్టులు. అట్లా వర్గం ఏ వర్గం తరపున? కష్టజీవుల వర్గం తరపున ఉండాలా. వర్గ చైతన్యం అంటే కార్మిక వర్గ పోరాటాలతోటి వాళ్ళ దోపిడికి వ్యతిరేకంగా పోరాటం చేసే చైతన్యమే నిజమైన చైతన్యం అంటాడు లెనిన్ మహాశయుడు. భావవాదానికి సంబంధించిన విషయం అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఈయన చూడండి, అయ్యయ్యో రామయ్య ఎంత అన్యాయం చేసేవయ్యా. ఈయన చూడండి, ఈయన ఉగాది ఉగాది వచ్చినప్పుడు అందరూ ఉగాది పచ్చడి తిని షడ్రుచులతో అంటే ఈయన కూర్చొని ఇట్లనే ఏమి బిల్డప్పు ఏమి బిల్డప్పు, ఈ సంవత్సరం అది జరగబోతుంది, ఈ సంవత్సరం ఇది జరగబోతుంది, అది జరగబోతుంది భవిష్యవాణి చెప్పటైనా ఈయన అక్కడ యోగి యోగి అనటైనా భోగి, ఆ భోగికి అక్కడ ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి అయితే ఈయన కూడా అధికార రోగిగా మారిపోయింది. ఆయన అయినప్పుడు నేనెందుకు కాకూడదు, నేనెందుకు కాకూడదని ఇక్కడ తెలంగాణలో కేసీఆర్తో ఈ రాష్ట్రాన్ని బహిష్కరించబడ్డ తర్వాత ఇన్ని రోజులు కాము ఉన్నాడండి. రాజకీయాలు అంటే అంత ఆషామాష కాదని ఆయనకు అర్థమైపోయింది. ఈయన కాళ్ళు మొక్కి అది చేసుకునే దగ్గర ఈయన ముందు అమిత్ షా కాలు మీద కాలు వేసుకొని ఉంటే ఈయన దేవురిచ్చుకుంటా సీటు కోసం ఈయన ఆలోచిస్తుంటే ఇవన్నీ చూసిండు. ఇక్కడ కంకలు యమ కింకర్లు ఆ పార్టీ నుండి ఈ పార్టీ నుండి గోడ దునికిన వాళ్ళంతా రాజకీయ రాజకీయ ఉద్దండులు పెద్దండులు వీళ్ళంతా ఈయనను గొరకాకపోతే ఇప్పుడు ఇప్పుడు పోయి అక్కడ పోయిండు. ఎక్కడ పోయిండు? హిందూపురం అని బాలకృష్ణ దగ్గర పోయిండు. నేను బాలకృష్ణ దగ్గర పోయి అయ్యా అయ్యా పరిపూర్ణంద స్వామివారు సాక్షాత్తు బ్రహ్మ విష్ణు పరమేశ్వరుడు మధ్య జనాల మధ్య నువ్వు మధ్యలో మీడియేటరు కదా, నీ కాళ్ళు పట్టుకుంటే నీ కాళ్ళు పట్టుకుంటే నీ ఆశీర్వాదం తీసుకుంటే మాకు ఉద్యోగాలు రావాలి కదా, నీ కాళ్ళు పట్టుకొని మేము ఆశీర్వాదం తీసుకుంటే రేట్లు తగ్గాల కదా, నీ కాళ్ళు పట్టుకొని మేము నీ ఆశీర్వాదం తీసుకుంటే పెట్రోల్ ధరలు తగ్గాలి కదా, నీ ఆశీర్వాదం తీసుకొని మేము ఇది చేస్తే మాధవలత చెప్పినట్లు ధర్మబద్ధంగా ధర్మబద్ధంగా కాలువలు పోయి రోడ్లు కావాలి కదా, అవన్నీ కాకపోతే ఈయన ఇప్పుడు చూడండి ఈయన జనాల దగ్గరకు వచ్చాడు. అంటే మార్క్స్ మాన్యుడు ఒక మాట అంటాడు, సమాజాన్ని మార్చేది వ్యక్తులు కాదు, ప్రజలే చరిత్ర నిర్మాతలు, ప్రజలే చరిత్ర నిర్మాతలన్న నగ్న సత్యాన్ని యోగులు సాధులు సర్వసంగ పరిత్యాగులు కూడా మార్క్స్ చెప్పిన మాట దగ్గరికి రాక తప్పదు. ఈయనేమంటాడు, అది నీ కర్మ, అది నీ నీ కర్మ. పోయిన సంవత్సరం నువ్వు పోయిన జన్మలో కుక్కలా పుట్టినవు, పందులా పుట్టినవు, నక్కలా పుట్టినవు, ఈ ఈ జన్మలో ఈ జన్మలో నువ్వు ఇట్లా పుట్టినవు. నిన్ను తంతా అంటే పోలీసు వాళ్ళు తంతా అంటే నువ్వు రేట్లు అడగద్దు, రేట్లు తగ్గిమని అడగొద్దు, బజార్ రేట్లు పెట్రోల్ రేట్లు తగ్గిమని అడగొద్దు, ఉద్యోగం ఎందుకు ఇవ్వట్లేదని అడిగితే పోలీసు వాళ్ళు దంతున్నానుకో అది నీ కర్మ, నీ రాత, నీ గీత అని చెప్తారు అన్నట్టు వీళ్ళంతా. ఈ సాధువులు సన్యాసులు చెప్తారు. వీళ్ళ రాత బాగాలేక గీత బాగాలేక చెవులో తామర పువ్వు పెట్టలేక అగ్గి పెట్టకే మన ఓటాన్ని తిరుగుతాడు చూడండి. అయ్యా ఇది వీరి చైతన్యం, ఇది దొంగ చైతన్యం, దోపిడి దొంగల చైతన్యం. ఈయన రేపు ఈయన రేపు ప్రజాప్రతినిధిగా ఎన్నికైన తర్వాత, ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఎవడికి ఎవడికి దాసోహంగా ఉంటాడు, ఎవడికి ఊడిగం చేస్తాడు? మళ్ళీ అదానికి అంబానికి వీళ్ళ గురు విశ్వగురు మోదాని ఆదానిగా మారితే ఆయనకు జేగొట్టడానికి దొంగల తరపున దోపిడి దొంగల వర్గానికి సంబంధించిన ముఠామేస్తులు వీళ్ళంతా. ఈ చైతన్యం కాదు, ఈ చైతన్యం రాల కార్మికుల పట్ల, కష్టజీవుల పట్ల, అంగన్వాడీల వర్కర్ల, ఆశా వర్కర్ల తరపున, అసంఘటిత కార్మిక వర్గం తరపున, సంఘటిత కార్మిక వర్గం తరపున, రైతుల పట్ల, వ్యవసాయ కూలీల పట్ల, విద్యార్థుల పట్ల, యువజనుల పట్ల, మొత్తం సర్వ సకల కష్టజీవుల పట్ల వాళ్ళ రాజ్యం కోసం, వాళ్ళ హక్కుల కోసం, ఉద్యోగం కోసం, నిరుద్యోగం కోసం, నికృష్ట దారిద్ర్యం కోసం, వైద్యం కోసం, విద్య కోసం, ఉపాధి కోసం, పేద ప్రజల గుడిసెల పోరాటం కోసం, అక్షర దీపంలో ప్రజల్ని చైతన్యం చేయడానికి ఇట్లా జీవితాన్ని మొత్తం త్యాగం చేసుకున్న యువకుడు, విద్యావంతుడు ఒక్క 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 లక్ష రూపాయలు కూడా బ్యాంకులో బ్యాలెన్స్ ఉండవు, యాభై వేలు కూడా ఉండవు, పదివేలు కూడా లేవు, సొంత ఇల్లు కూడా లేదు. నిష్కలంకంగా, నిజాయితీగా నిజాయితీగా మొక్కవని దీక్షణతోటి మార్క్సిజం కోసం, కమ్యూనిజం కోసం, సోషలిజం కోసం కష్టపడుతున్న త్యాగనిరతుడు విప్లవ బిడ్డ. ఈ బిడ్డని ఎన్నికలలో నిలబెట్టి గెలిపించండి. ఈ దోపిడి దొంగలకి, ఈ వేషాలు వేసుకునే మోసాలు వేస్తున్న వీళ్ళందరూ దయ్యాలను వేదాలు, దయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఇదే. చూసినా జనాలు డెవలప్ మొత్తం జనాలు ప్రవచనాలు వచ్చే వరకు చూస్తారు. చలో జనాలు ప్రవచనాలతో జనాలు గ్యాదర్ అయిన అనుకో, రంకు బంకు రాజకీయ ఊబిలో పడతారు. మనల్ని మన చెవుల పూలు పెట్టి కానీ కానండి బురదలు కావండి, మీ చెవులో తామర పువ్వు పెరగనియండి. మేము మాత్రము యోగిలాగా, మోదానిలాగా, ఆదానిలాగా సర్వ సుఖాలు అనుభవిస్తున్న వీళ్ళ కోసం నిలబడతారా ఓట్లేసి? ఈ దేశాన్ని సర్వనాశనం చేయడానికి, ముక్కలు చెక్కలు చేయడానికి, రాజ్యాంగాన్ని మార్చడానికి, ఎస్సీ ఎస్టీ దాడులు జరుగుతున్న ఇప్పుడు మైనారిటీ సెక్షన్లను ఎంత నరక యాతన చేసి నరమేధం చేస్తుండో, దీని నుండి కాపాడాలంటే, దేశాన్ని కాపాడాలంటే ఈ దోపిడి దొంగల్ని తరిమి కొట్టాలా? ఈ దోపిడి దొంగలు తరిమి కొట్టాలా? తరిమి కొట్టడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు జహాంగీర్ సాబ్కు భువనగిరిలో ఓటేయండి. భువనగిరిలో లేకుండా మిగతా ప్రాంతాల్లో ఉంటే ఇండియా కూటమికి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భా భారతీయ జనతా పార్టీ మొత్తం మాదాన్ని అధాపాతంలో తొక్కేయాలని ఆర్టీవీ మీకు వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తుంది. ప్రజలారా, తస్మా జాగ్రత్త. మార్క్స్ మహనీయుడి నుండి నేర్చుకోవాల్సిన అతి గొప్ప విషయము మన కళ్ళ ముందున్న అతి సమస్యాత్మకానికి దీనికి ఒక దీనికి ఒక పరిష్కారం మార్గం కూడా.
గల్ గజ్జల దరువెయ్యరా, సిపిఎం జెండ పట్టి చిందెయ్యరా, సిపిఎం జెండ పట్టి చిందెయ్యరా, సుత్తి కొడవాలి సుక్క కోళ్ళెయ్యరా.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.